ప్రతిరోజు రాని ఈ రోజు కూడా శివాజీకి పల్లవి ప్రశాంత్ అయితే హెల్ప్ చేస్తూ ఉంటాడు కిచెన్లో. అంతలోనే దోశలు వేయడానికి శివాజీ రెడీ అవుతూ ఉండగా ప్రియాంక మధ్యలో వచ్చి, అయ్యయ్యో నేను వేస్తాలే దోశలు, మీరు పక్కకు వెళ్ళి కూర్చోండి అంటే, లేదమ్మా పర్లేదు నేను వేసి పెడతా అంటూ ఉంటుంది. వెనకాతలే అమర్దీప్ గిన్నెలు తోముతూ ఉంటాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక గిన్నెని తీసుకొచ్చి శివాజీ దగ్గర పొయ్యి మీద పెట్టి ఇక దోశలు వేయడానికి రెడీ అవుతుంది. మరొక వైపు వంట కోసమని పల్లవి ప్రశాంత్ కాయగూరలని కోస్తూ ఉంటాడు. ఇక కాయగూరలు కోస్తున్న ప్రశాంత్కి శివాజీ ఇచ్చిన రియాక్షన్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎవరైనా సరే ప్రశాంత్ ఫ్యాన్స్ శివాజీ పైన ఫైర్ అవ్వాల్సిందే. ఒరే అక్కడ ఉన్న గిన్నెలు వెళ్ళిపోని ఆ పనులు చూసుకోపో, ఈ కాయగూరలు ఏం కోస్తావు వెళ్ళిపో అంటూ ఎంతగానో చేతరించుకుంటున్నట్లు మాట్లాడడం జరిగింది. అయితే శివాజీలో ఈ యాంగిల్ ఏమి కొత్త ఏం కాదని చెప్పుకోవచ్చు. తను ఇలా ప్రవర్తించి ఫైనల్గా సరదాగా మాట్లాడాను అంటూ మాట్లాడతారు. ఇప్పుడు అదేవిధంగా కాయగూరలు కోస్తున్న ప్రశాంత్కి వెళ్ళిపోయి అక్కడ హెల్ప్ చేసుకొని పో, ఇక్కడ ఎందుకు ఈ కాయగూరలు కోయడాలు అవన్నీ నేను చేస్తాలే అంటూ ఎంతో స్వీట్గా చెప్పాల్సిన ప్లేస్లో అయితే కాస్త డిమాండింగ్గా మాట్లాడుతూ వచ్చేసారు.